ఎవరి నిర్లక్ష్యం? యువతి మృతికి కారణం ఎవరు? డాక్టర్లేనా లేదా ఇటు తల్లిదండ్రులా? యువతి మల్లీశ్వరి విషపురుగు కాటుకు గురి కావడంతో ఆమె మృతి చెందింది. సజ్జలగుండం గ్రామంలో విషాద ఛాయలు అలుముకున్నాయి. బంధువులు తెలిపిన వివరాల మేరకు కర్నూలు జిల్లా కోసిగి మండలం సజ్జలగుండం గ్రామానికి చెందిన కురువా వీరనాగప్ప, పార్వతీ దంపతుల పెద్ద కుమార్తె మల్లీశ్వరి 18 సంవత్సరాలు గల ఆమె తేలుకాటుకు గురై మృతి చెందింది. గత 3 రోజుల కిందట సోమవారం నాడు గ్రామంలో పొలం పనులకు వెళ్లి ఉండగా పొలం దగ్గర మల్లీశ్వరి తేలు కాటు వేసిందని తెలిపింది. అయితే వెంటనే కుటుంబ సభ్యులు కోసిగి ప్రభుత్వాసుపత్రికి తీసుకురాగా ఆసుపత్రిలో వైద్యులు ఎవరూ లేకపోవడంతో అక్కడ ఉండే సిబ్బంది తెలిసిన వైద్యం చేసి 4 ఇంజెక్షన్స్ వేసి పంపించారని, అయితే గ్రామానికి వెళ్లిన తర్వాత తేలుకాటు నొప్పి ఎక్కువ కావడంతో నాటు వైద్యం చేయించారు. మరింత నొప్పి ఎక్కువ కావడంతో స్థానికంగా ఒక ఆర్ఎంపీ డాక్టర్తో వైద్యం చేయించగా మల్లీశ్వరి ఆరోగ్య పరిస్థితి విషమించినట్లు వెంటనే కోసిగి ఆసుపత్రికి తీసుకెళ్లాలని సూచించగా రెండవ రోజు మంగళవారం కోసిగి ప్రభుత్వాసుపత్రికి తీసుకొచ్చారు. అక్కడ డాక్టర్లు 5 రోజులకు సరిపడా మాత్రలిచ్చి పంపివేసినట్లు తెలిపారు. మల్లీశ్వరి పరిస్థితి మరింతగా విషమించడంతో తిరిగి మూడవ రోజు అనగా బుధవారం ఉదయం 10:30 గంటలకి కోసిగి ప్రభుత్వాసుపత్రికి తీసుకురాగా అక్కడ వైద్యులు గంట వరకు ఎవరూ రాకపోవడంతో గంట తర్వాత అందుబాటులో ఉన్న ఓ డాక్టర్ వచ్చి పరీక్షించి వెంటనే ఆదోని ఆసుపత్రికి తీసుకెళ్లాలని కుటుంబ సభ్యులకు సూచించగా మాకు తొలి రోజే ఎందుకు ఆదోనికి తీసుకెళ్లని చెప్పలేదంటూ డాక్టర్లతో గొడవకు దిగారు. అక్కడి నుండి 108 అంబులెన్స్లో ఆదోని ఆసుపత్రికి తీసుకెళ్లారు. అయితే అక్కడ పరీక్షించిన వైద్యులు చనిపోయిందని తెలిపినట్లు తెలిపారు. మల్లీశ్వరి 10వ తరగతి చదువుతూ డ్రాపౌట్ అయినట్లు అయితే మల్లీశ్వరికి పొలంలో తేలు కాటేసిందా లేక పాము కాటేసిందా అనేది స్పష్టంగా తెలియలేదని, మృతురాలు మల్లీశ్వరి మాత్రం తేలు కాటు వేసిందని తెలిపినట్లు తెలిపారు. వీర నాగప్ప, పార్వతీ దంపతులకు 3 అమ్మాయిలు, ఒక అబ్బాయి సంతానం ఉండగా ఇందులో మృతురాలు మల్లీశ్వరి పెద్ద కుమార్తె అని తెలిసింది. చేతికొచ్చిన బిడ్డ అకాల మృతి చెందడంతో ఆ కుటుంబ సభ్యులు శోక సముద్రంలో మునిగిపోయారు. అయితే ప్రజలు కోసిగి ప్రభుత్వాసుపత్రిలో డాక్టర్లు సమయపాలన పాటించడం లేదన్నారు. ఇప్పటికైనా సంబంధించిన అధికారులు ఆసుపత్రిలో డాక్టర్లు ఎల్లవేళలా అందుబాటులో ఉండే విధంగా చూడాలని వారు తెలిపారు.
Malleswari 18 years old అమ్మాయి, డాటర్ ఆఫ్ వీరనాగప్ప. స్కార్పియన్ స్టింగ్ అనేసి 2 డేస్ బ్యాక్ పిహెచ్సికి వచ్చినారు ఇక్కడ. సో డాక్టర్ చూసి ట్రీట్మెంట్ ఇచ్చి పంపించినారు. పంపించిన తర్వాత వాళ్ళు నిన్న ఎక్కడో ఆర్ఎంపీ దగ్గరికి వెళ్ళేసి ట్రీట్మెంట్ తీసుకున్నారంట, ఏదో ఇంజెక్షన్ వేసినారంట. అది మాకైతే ఐడియా లేదు ఏం వేసినారో. ఇప్పుడు మళ్ళీ ఈరోజు 27th August రోజు మళ్ళీ ఇప్పుడు వచ్చినారు పిహెచ్సికి. వస్తే మా స్టాఫ్ నర్స్, ఈరోజు పబ్లిక్ హాలిడే కాబట్టి స్టాఫ్ నర్స్ ఉన్నారు. స్టాఫ్ నర్స్ చూసి వైటల్స్ ఏం రికార్డ్ అవ్వట్లేదు, పల్స్ కూడా ఏం లేదు అనేసి ఆదోనికి వెళ్ళాలి కన్ఫర్మేషన్ కోసం అని పంపించినారు. పంపిస్తే వాళ్ళు ఉండేసి లేదు మాకు డాక్టరే కావాలి, ఖచ్చితంగా డాక్టర్ రావాలి అంటే నేను ఇక్కడే లోకల్లో ఉంటాను, సో అవైలబుల్గా ఉన్నాను కాబట్టి వచ్చిన తర్వాత చూసి నేను కూడా సేమ్ అదే విషయం చెప్పినాను, వైటల్స్ అయితే రికార్డ్ అవ్వట్లేదు, ఆదోనికి వెళ్ళాలి అనేసి. ఇంకా వాళ్ళు ఇంతసేపు పెట్టుకున్నారు, మరి మాకు ముందే చెప్పాలి కదా అనేసి ఇష్యూ చేసినారు. మా స్టాఫ్ నర్సు వాళ్ళు వచ్చిన వెంటనే చెప్పేసినారు ఇట్లా వెళ్ళాలి ఆదోనికి అనేసి. వాళ్ళే ఇక్కడే ఉండి గొడవ పెట్టుకొని వాళ్ళే డిలే చేసుకున్నారు. ఇప్పుడైతే మేమైతే ఆదోనికి పంపించినాం.